ఎలా ఉంది సార్ సినిమా?
ఇది మన మూవీ చూస్తే రాజశేఖర్ రెడ్డి గారిని మళ్ళీ తిరిగి వచ్చారా? జగనన్న రాజశేఖర్ రెడ్డి గారు ఒక అనుబంధం మన కళ్ళ కట్టినట్టు కనబడతా ఉంది. మరి రాజశేఖర్ రెడ్డి గారు ముఖసూటితనం, ఆయన ఏదైనా ఒక మాట ఇస్తే ఎంత దూరమైనా వెళ్తారు. సేమ్ వాళ్ళ తనయుడు జగనన్న కూడా అదే తత్వం వచ్చింది. మాట ఇస్తే ఎంత దూరమైనా వెళ్తారు, ఎవరినైనా ఎదిరిస్తారు. ఇవాళ రాజశేఖర్ రెడ్డి గారు ఈ యొక్క ఆశయాలతో పుట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర్ రెడ్డి గారు ఏవైతే సంకల్పించి చేయలేకపోయారో ఇవన్నీ కూడా జగనన్న చేస్తూ ఉన్నారు. ఆ రోజుల్లో మోస్ట్ పవర్ఫుల్ లేడీ భారతదేశ వ్యాప్తంగా ఎవరైనా ఉన్నారంటే సోనియా గాంధీ గారు. ఏ రకంగా జగనన్నని అణిచివేయాలి, ఏ రకంగా అనగదొక్కాలి అని కాంగ్రెస్ పార్టీ మొత్తం ఏకమై తెలుగుదేశం పార్టీతో కుమ్మక్కై మూకముడి దాడి చేశారు. ఆయన ఒకే ఒక్క పర్సన్ ప్రజా అభిమానంతో, దేవుడి యొక్క ఆశీస్సులతో, మరి వాళ్ళ ప్రజలందరి యొక్క మద్దతుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టుకుని ఇవాళ ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఇవన్నీ కూడా కనబడతా ఉన్నాయి మాకందరికీ కూడా. మూవీ చూస్తూ ఉంటే రోమాలు నిక్కపొడిచే విధంగా మరి కళ్ళ కట్టినట్టు తీసిన డైరెక్టర్ గారు, అదేవిధంగా ఆయన జీవా యాక్టర్ జగనన్న రోల్ చేశారు. ఎక్స్ట్రాడినరీగా ఆ మేనరిజమ్స్తో అట్లా దింపేశారు. నిజంగా మా అందరికీ కూడా చాలా ఆనందం అనిపిస్తుంది.
అలాగే భారతి గారి క్యారెక్టర్ కూడా ఎలా ఉంది?
సేమ్ భారతమ్మ అయితే ఎగ్జాక్ట్గా భారతమ్మ నిజంగా చూసినట్టు అనిపిస్తూ ఉంది. చాలా అద్భుతంగా జగనన్న, భారతమ్మ, ఇంకా విజయమ్మ గారు కూడా, రాజశేఖర్ రెడ్డి, ఇంకా ఆల్ అబ్సల్యూట్, ఇంకా అది రియల్ లైఫ్ ఏ రకంగా ఏదో ఉంటుందో అదే తరహాలో ఉంది. నేను ఒకటే చెప్తున్నా అన్న, ఇప్పుడు ఓవరాల్గా మనము సినిమాలు ఎన్నో చూస్తూ ఉంటాం, కానీ జగనన్నది జీవితం ఎన్ని మలుపులు తిరుగుతూ ఉన్నాయో అవన్నీ కూడా కళ్ళకు కట్టినట్టు కనబడుతూ ఉంది. అంత హై స్టేజ్లో ఉంది. ఒకసారి డౌన్ఫాల్ వచ్చిన తర్వాత మళ్ళీ ప్రజలు ఏ రకంగా ఆయన ఓదార్పు యాత్ర చేసి ప్రజల్ని మనసులు గెలుచుకొని ఏ రకంగా ముఖ్యమంత్రి అయ్యారు, ఇవన్నీ కూడా మన కళ్ళకు కట్టినట్టు కనబడుతూ ఉంది. ఒక రియల్ పిక్చర్, రియల్ స్టోరీ, ఏదైనా మంచి స్టోరీ కనబడుతుందంటే ఇదే కనబడుతుంది.
యాత్ర 1 మంచి ఎమోషనల్ క్రియేట్ చేసింది. yatra 2 ఎటువంటి పరిస్థితి తీసుకురాను?
ఇంకా 100% అన్న. ఇప్పుడు yatra 2 జగనన్న రాజకీయ ప్రస్థానం కనబడుతూ ఉంది. ఇందులో 1% కూడా నాకు తెలిసి యాడ్ చేసింది ఏం లేదు. ఇంకా ఇమోషన్ ఇంకా చాలా ఎక్కువ ఉండింది జగనన్నలో. ఇంకా అంటే సినిమా కాబట్టి అంత ఇమోషన్ క్యారీ అవ్వలే, తక్కువ అయింది. ఇంకా చాలా ఇమోషన్ ఉంది జగనన్న లైఫ్ స్టోరీలో. ఇంకా ఇవన్నీ కూడా మేము దగ్గర నుంచి చూసాం కాబట్టి మాకు ఇంకా బాగా అర్థమవుతుంది. ప్రజలకి నిజంగా కళ్ళ కట్టినట్టు చూపిస్తూ ఉన్నారు.
Thank you sir.
Cinema super. Same మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కష్టాలు అయితే పెట్టారో కాంగ్రెస్ పార్టీ అవన్నీ కూడా నిజాలు మనకి నిర్భయంగా పెట్టి ఈ సినిమా తీసినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తున్నాం.
yatra 2 movie చాలా బాగా ఎంజాయ్ చేస్తూ చూస్తున్నాం, చాలా బాగుంది. అనుకున్న దాని విధం కన్నా ఇంకా హైలైట్ గా తీశారు డైరెక్టర్ గారు, చాలా బాగుంది.
ఇదే యాత్ర 1 నేను 6 ఇయర్స్ బ్యాక్ చూసానండి, దాని కంటిన్యూషన్ ఇది. జీవా గారు సేమ్ జగన్ గారి లాగే ఉన్నారు, మాకు చాలా హ్యాపీగా ఉందండి.
చాలా బాగుంది సినిమా. ఆయన ఎన్ని కష్టాలు పడి ఇంత ఎదిగాడో అవన్నీ కూడా కళ్ళకు కట్టినట్టు చూపిస్తారు.
అది జగనన్న క్యారెక్టర్ అండి. అది ఎవరు చేసినా కూడా జగనన్నను చూసినట్టే ఉంటుంది. ఆయన పేదల నాయకుడు, ప్రజల నాయకుడు.
ఒక సీఎం కొడుకు కూడా ఇన్ని కష్టాలు ఉంటాయా అని కంటితడి పట్టించేలా ఉన్నాయి.
పాదయాత్రలో ఆయన కూడా తిరిగి ఆయన పాదయాత్ర చూపేసరికి మాకు చాలా పాత జ్ఞాపకాలు ఒక గుండెల్లో ఒక బూస్టింగ్ ఇచ్చేసింది మా అందరికీ కూడా. చాలా సంతోషం అనిపించింది.
ఈ రోజున అతను చేసిన ఆ వాగ్దానం ఏదైతే ఉందో మడం తిప్పను అనే వాగ్దానంతో జగన్ గారు ముందుకెళ్ళడమే అది జైత్రయాత్రగా జరిగింది. ఈ రోజున అద్భుతమైన విజయాలు సాధించే రోజున గవర్నమెంట్ కూడా ఫామ్ అయ్యి నడుస్తుంది. ఫ్యూచర్లో కూడా మళ్ళీ గవర్నమెంట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.